మన మనస్సు ఎలా ఉంటుందంటే మూడు రకాలుగా ఉంటుంది. మూడు స్థితులు ఉంటుంది మనసుకు. ఏమిటిది? ఘోరం, రెండవది శాంతం, మూడవది మూఢం. ఘోరం అంటే ఏమిటిది అంటే జాగ్రత్త అవస్థ. అజ్జేద్దామా, ఇజ్జేద్దామా, వాని కొడదామా, వీని దందామా, ఇగో ఇదంతా ఘోరావస్థ. అంటే వాడు ఘోరమైన పనులు చేస్తుంటాడు. ఇక రెండవది ఏంటంటే శాంతం. కొట్టవలసిన వాడిని కొట్టాను, తిట్టవలసిన వాడిని తిట్టాను, బాగా సంతోషం కలిగింది నాకు, సంతృప్తి కలిగింది నాకు అని నిద్రపోతాడు. ఇప్పుడు ఎట్లున్నాడు వాడు? శాంతంగా ఉన్నాడు. ఇప్పుడు ఆవేశము లేదు, కోపము లేదు, క్రోధము లేదు, వైరము లేదు. ఎందుకు? మనసు లేదు. ఇక మూడవది ఏంటంటే మూఢం. ఇంకా అది కూడా వదిలిపెట్టేసి ఒక మొద్దులాగా రాయిలాగా పండుకుంటాడు. ఈ మూడు అవస్థలను నువ్వు దాటాలి. ఈ మూడు మానసిక స్థితుల నుంచి నువ్వు బయటపడాలి. ఏమిటిది? ghoram, shantam, moodham. ఈ మూడు మానసిక స్థితులను దాటి నీవు పరమానంద స్థితిలో కొలువై ఉండాలి. ఈ విధంగా నువ్వు చేయాలి అంటే ఎట్లా చేస్తావు? Do meditation, do guru seva, do balancing of prana.